తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక కటిక పేదరికంలో మగ్గుతోంది ఆ కుటుంబం. ఇంటి పెద్ద దిక్కు మంచాన పడడంతో కుటుంబ భారమంతా ఆ ఇల్లాలిపై పడింది. గంపెడు పిల్లలతో అష్టకష్టాలు పడుతూ బతుకుబండి నడుపుతోంది ఆ అభాగ్యురాలు. ప్రభుత్వం గాని దాతలు గాని ఎవరైనా స్పందించి తమను కష్టాల కడలి నుంచి గట్టెక్కించాలని దీనంగా వేడుకుంటోంది ఆ కుటుంబం.
ఈమె పేరు భాగ్యశ్రీ. పేరులో ఉన్న భాగ్యం జీవితంలో లేని అభాగ్యురాలు. పుట్టగానే ఆమె తల్లిదండ్రులు పెంటకుప్పపై పారేస్తే ఓ తల్లి చేరదీసి పెంచి పెద్ద చేసి మెదక్ జిల్లా టేక్మాల్కి చెందిన బత్తిని కిషన్కు భాగ్యశ్రీనిచ్చి వివాహం చేసింది. పెళ్లితోనైనా ఆమె జీవితం మారుతుందనుకుంటే పెనంపై నుంచి పొయ్యిలో పడ్డట్లు అయింది భాగ్యశ్రీ పరిస్థితి. ప్రస్తుతం ఆమెకు నలుగురు సంతానం. కిషన్ డప్పు వాయిస్తూ చిన్నా చితకా పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. రెండువేల పంతొమ్మిదిలో కిషన్కు పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయి కదల్లేని స్థితికి చేరాడు. దీంతో కుటుంబ భారమంతా భాగ్యశ్రీపైనే పడింది. దీనికి తోడు ప్రకృతి కూడా వీరిపై పగబట్టినట్టు రెండువేల ఇరవై మూడవ సంవత్సరంలో కురిసిన వర్షాలకు ఇల్లు కూడా కూలిపోయింది. ఆ ఇంట్లోనే నివాసముంటున్న కిషన్ సోదరుడు రమేష్ ఆ శిథిలాల కింద పడి మృతి చెందాడు. అంత్యక్రియలకు గ్రామస్తులే చందాలు వేసుకుని కుటుంబానికి ఆసరాగా నిలిచారు. వీరికి ఉండేందుకు ఇల్లు కూడా లేకపోవడంతో కొంతమంది పెద్దలు పక్షవాతంతో బాధపడుతున్న కిషన్తో పాటు అతని కుటుంబాన్ని గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలకు తరలించి దాంట్లోని ఓ గదిని కేటాయించారు. అది కూడా శిథిలావస్థలో ఉండడంతో ఎప్పుడు కూలుతుందో అన్న భయంతో జీవితం గడుపుతున్నారు. రెండు సంవత్సరాలుగా విద్యుత్ సౌకర్యం కూడా లేకుండా అంధకారంలో జీవితాన్ని వెళ్లదీస్తున్నారు. ప్రభుత్వం సాయం చేసి ఇంటితో పాటు తమ భర్తకు పింఛను మంజూరు చేయాల్సిందిగా భాగ్యశ్రీ వేడుకుంటోంది.
మా ఆయనది కాలు చేయబడిపోయింది సార్. ఆరు సంవత్సరాలు అవుతుంది. నాలుగు నాలుగు పిల్లలు సార్. నేను ఇలా పని చేసుకొని బతుకుతాను. నాకు అమ్మ నాన్న వాళ్ళు లేరు సార్. నాకు ఉండడానికి ఇల్లు గిట్ట లేదు సార్. రీసెంట్గా ఇల్లు గిట్ట కూలిపోయింది సార్. ఏదైనా ప్రభుత్వం ద్వారా ఏమైనా సాయం చేయగలని మీకు అందరికీ దండం పెట్టుకుంటున్నాను సార్. ఇళ్ళలో పని చేసి నడుపుడు ఉంది సార్. నాకు ఎవరు సాయం చేసేటోళ్ళు ఎవరు లేరు సార్. మా బాత్రూమ్ పోయినా టాయిలెట్ పోయినా అన్ని ఎత్తిపోయలేదు సార్. ఏం లేదు సార్. మాకు ఇల్లు చేసి మా పిల్లలకి ఏదైనా సాయం చేయండి సార్. నాకు తల్లిదండ్రులే చెప్పుకొని ఎవ్వరు లేరు. నాకు ఊరు పెద్దోళ్ళకి చెప్పుకున్న బాధ నేను ఊరు పెద్దలు నాకు సాయం చేస్తారు సార్.
భాగ్యశ్రీ పెద్ద కుమార్తె కీర్తన ఆరో తరగతి వరకు మెదక్ బాలసదనంలో చదివింది. ఆ తర్వాత అనారోగ్య కారణాలతో పాఠశాల యాజమాన్యం ఇంటికి పంపించటంతో తల్లిదండ్రులతోనే ఉంటోంది. రెండో కుమార్తె సాయి వైష్ణవి నాలుగో తరగతి చదువుతోంది. మూడో అబ్బాయి వంశీ టేక్మాల్ ప్రాథమికోన్నత పాఠశాలలో చదువుతున్నాడు. నాలుగో అమ్మాయి లోక్షిత అంగన్వాడీ కేంద్రానికి వెళుతోంది. భాగ్యశ్రీ పెద్ద కూతురు కీర్తన తమ దీనస్థితిని వివరిస్తుంటే గ్రామస్తులంతా కన్నీటి పర్యంతమయ్యారు. తమ దీనస్థితిని గుర్తించి ప్రభుత్వమే ఆదుకోవాలని కుమార్తె కీర్తన వేడుకుంటోంది.
ఇల్లు కూలిపోయింది సార్. వాన వాన పడి నాలుగు పని చేసి వాళ్ళు చదివిస్తుంది. ఆ పరిస్థితి బాగాలేదు. మా డాడీ కాలు చేసి పడిపోయింది. హాస్పిటల్కి అందించి అందుకుంది.
పదో తరగతి వరకు చదువుకున్న తన పరిస్థితి దయనీయంగా మారిందని కిషన్ కంటతడి పెట్టుకున్నాడు. ప్రభుత్వం కనీసం పింఛను అయినా ఇస్తే కొంత ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని కోరుతున్నాడు. తన కుమారుడు అనారోగ్యం పాలైన దగ్గర్నుంచి తమకు అన్నం కూడా పెట్టేవారు లేరని కిషన్ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తోంది. భిక్షాటన చేసుకుంటూ వచ్చిన ఆహారాన్ని తింటూ గుళ్లల్లో తలదాచుకుంటున్నట్లు ఆమె తెలిపారు.
పెద్ద సారు తెచ్చి ఇక్కడ సర్పంచ్ సారు, ఎంపీటీ సారు తీసుకొచ్చి మాకు ఇక్కడ స్కూల్ ఉంచండి సార్. కాలు ముక్త ఏం చేయాలి, నలుగురు పిల్లలు నాకు తినడానికి ఫుడ్కి ఇబ్బంది. మా భార్య ఇంటిలో పనిచేస్తుంది, ఆమెనే పెట్టి పిల్లల్ని చూస్తూ నన్ను చూస్తుంది సార్. చాలా ఇబ్బందికరంగా ఉన్నాం సార్ మేము. నాకు కాలేజ్ పడిపోయింది, నాకు పింఛన్ చేయండి సార్. పింఛన్ లేదు, ఏది లేదు సార్. జర పింఛన్ జర హెల్ప్ అవుతుండే పిల్లలకు. నాకు కడుపు నిండా అన్నం పెట్టిన అవుతారు సార్ నాకు, నా పిల్లలకు, నాకు మా భార్యకు. అంటే నాకు మూడు పైలు అది సైకిల్ ఇస్తే ఇంత జర గాలికి తిరిగినట్టు అయితే సార్. ఇట్లా ఈ పరిస్థితి సార్ మాది, ఇంత ఘోరంగా ఉన్నాం సార్. ఎవరైనా దాతలు సాయం చేయలేదు సార్ నాకు.
నాకు అన్నం పెట్టే దిక్కు లేరు. నా కోడలు నలుగిండ్లు చేసుకుంటుంది, నలుగురు పిల్లలు, ఆమె బతుకుతుంది. ఎవరన్నా బుక్కెడు పెడితే లగ్గాలు అయితే వాళ్ళతో తింటా, ఈడ కూర్చుంటా. నాకు ఇంత ఇల్లు లే, ఇల్లు కూలిపోయింది సార్, కట్టుకున్నా భూతల్లి లేదు. ఊరు మీద బిచ్చం బలి చేసుకొని బతుకుతా నేను. నా కొడుకు బాగలేదు సార్.
తమకు చేతనైనంత సాయం చేసి కిషన్ కుటుంబాన్ని ఆదుకుంటున్నామని, ప్రభుత్వ పథకాలకు అన్ని అర్హతలున్న వారిని తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇల్లు కేటాయించినా నిర్మించుకునే స్తోమత లేదని కలెక్టర్ చొరవ చూపి వారికి శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
బత్తిని కిషన్ ఇతని పెరాలసిస్ వచ్చింది. వారి యొక్క కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉండాలని కోరుకుంటున్నాము. మరి వీరి కోసం పునరావాసంగా టేక్మాల్ స్కూల్లో ఒక రూమ్ కేటాయించడం జరిగింది. రెండు సంవత్సరాల నుంచి వారు ఇక్కడనే నివాసం ఉంటున్నారు. ప్రభుత్వం తరపున అందవలసినటువంటి అన్ని పథకాలు వీరు అర్హులు. ప్రభుత్వం తరపు నుంచి వీరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి కట్టించగలరని కోరుతున్నాము.
ఇంత దౌర్భాగ్యమైనటువంటి కుటుంబం. ఇక్కడ వర్షాలు పడి ఇల్లు కూలిపోయి అన్న చనిపోతే కూడా పాఠశాలలో వేశాం. ఇప్పుడు కేవలం వాళ్ళ భార్య నాలుగిళ్లలో పాచి పనులు చేసుకుంటూ పిల్లలను చదివించుకుంటూ, అతనికి కూడా పెరాలసిస్ ద్వారా కాలు చేతులు పడిపోయినాయి. వైద్య సహాయక సహకారం కూడా అందించాలని, ఆ కుటుంబానికి ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తే బాగుంటుందని కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒక్క కుటుంబ పెద్ద అనారోగ్య కారణంతో భార్యాభర్తలు, నలుగురు చిన్నారులు, తల్లి రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి కుటుంబాలను ప్రభుత్వాలు గుర్తించి ఆదుకున్నప్పుడే నిజమైన పేదలకు న్యాయం జరుగుతుంది.